హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మనం తలకాయ కూర ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. అసలు క్లైమేట్ చాలా మారింది కదా, మా ఊర్లో అయితే రోజు వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ఈవినింగ్ అయితే నేను ఇలాగా సంగటి ఇలా తలకాయ కూర అనేది ప్రిపేర్ చేశాను. వేడి వేడిగా ఇలా సంగటిలోకి తింటే ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చిత్తూరు వాళ్ళు, రాయలసీమ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టేస్ట్ అనేది కంపల్సరీ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. కాబట్టి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ ఇలాగా వాళ్ళు నీట్గా ఇలాగా కాల్ చేసి ఇలా నీట్గా కట్ చేసి ఇస్తారు. మనం దాన్ని నీట్గా మరొకసారి ఒక 2 సార్లు అలా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు చాలా వరకు నాన్ వెజ్ అంటే మనకు ప్రెషర్ కుక్కర్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని ఆయిల్ ఆవాలు వేసుకున్నాక ఇందులో మనం నీట్గా కడిగి పెట్టుకున్న ఈ మటన్ ఉంటుంది కదా, అంటే దీంట్లో 2 రకాలు ఉంటాయంట, మేక తలకాయ, పొట్టేలు. ఇది మేక తలకాయ అండి, ఏదైనా ప్రాసెస్ ఒకటే. దీన్ని వేసేసుకొని తగినంత సాల్టు, పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల ఇలా కలుపుకోవడానికి నేను దాన్ని చూపించలేకపోతున్నాను. ఇలా కలిపేసుకొని అలా సిమ్లో పెట్టుకోండి. ఆ పాటికి మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని జీడిపప్పులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని జీడిపప్పులు, అలాగే అల్లము వెల్లుల్లి, ఒక టమోటా ముక్కలు వేసుకొని, అలాగే మీకు స్పైసెస్ కావాలంటే వేసుకొని, లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే సోంపు, లవంగాలు, చెక్క మాత్రం వేసుకున్నాను. అలాగే టమోటాలు కూడా వేసేసుకొని ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలాని అందులో వేసేసుకొని తగినంత కారం, మనకు నాన్ వెజ్గా కంపల్సరీ కారం అయితే ఇంకా చాలా బాగుంటుంది. కారం వేసుకొని అలాగే ధనియా పౌడర్ వేసేసుకొని కాసేపు అలా మిక్స్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి వాసన అలాగే కారం అంతా ముక్కలకు పట్టేలాగా కాసేపు ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలాగా కాసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకొని మరొకసారి కలిపేసుకొని ఉప్పు అది చెక్ చేసుకోండి. చెక్ చేసేసుకున్నాక మూత పెట్టేసుకున్నాక దాదాపు నేనైతే ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు నేను మూత పెట్టుకున్నాను. అప్పుడు మనకు బాగా ఉడుకుతుంది, లేకపోతే కొంచెం అలాగనే ఉండిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే ఒక దాదాపు 5 విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇలా మూత పెట్టేసుకున్నాక ఏంటంటే చూసారా, బాగా దగ్గరకు వచ్చేసి కర్రీ అనేది రెడీ అయిపోయింది. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఒకసారి చూసారా, చూడటానికి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఉడికిపోయాక ఇంకా మనము వేడివేడిగా ఇంకా మీ ఇష్టం, నాన్ వెజ్ అంటే పూరి, చపాతీ, రైసు, సంగటి, ఇలా ఎవరి ఇష్టం వాళ్ళే అలా తింటారు. నేనైతే ఇవాళ నైట్కి అయితే సంగటి అయితే చేద్దామని చెప్పేసి దీన్ని ప్రిపేర్ చేశాను. ఫైనల్గా కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కర్రీ అయితే. టేస్ట్ వైజ్ ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఈ క్లైమేట్కి సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.